పవిత్రం అంటే ఏంది? అపవిత్రం అంటే ఏంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
పవిత్రం అంటే ఏంటంటే మిత్రమా, ఎవరైతే చాలా బలమైన ప్రశ్న అడగా, పవిత్రత అని అంటే ఒక ఇంటికి ఉన్న కోడలు, అత్త మామలు, తర్వాత తనకు పుట్టిన బిడ్డలు, తర్వాత భర్తని, ఆవిడతో ఉన్న తొడబుట్టులని చూసుకోవడం అనేది మనం అనుకున్న విషయంలో ఒక పవిత్రమైనది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈవిడ మనస్సులో ఎలాంటిది లేకుండా నా ఇల్లు నా సంసారం అని ఏ రోజైతే ఆలోచన చేస్తుందో అది పవిత్రమైన మనస్సు, పవిత్రమైన స్థలం అవుతుంది.
హ్మ్.
ఒక సౌభాగ్యం నిలబడ్డది అని అంటే మరి ఆ పలానా ఇంటి పేరుని ఊరంతా చెప్పుకుంటారు అని అంటే ఆ ఊరుకున్న విలువ అనేది ఎవరు తెచ్చారు అంటే పలానా మనిషి తెచ్చిందని చెప్తారు.
అవును. హ్మ్.
అంటే అది పవిత్రమైన మనిషి తెచ్చింది కాబట్టి పవిత్రమైన పేరు చెప్పుకుంటారు కదా.
హ్మ్.
అదేవిధంగా ఎవరైతే చెడు చేస్తారో ఆ చెడునే ఊరంతా చెప్తారు, అదే అపవిత్రత.
హ్మ్. హ్మ్.
పవిత్రత అనేది కడప నుంచే ఎందుకు చెప్పాలి అని అంటే మిత్రమా, నీవు కడపలో గెలవలేనిది ఏ యుద్ధాన్ని గెలవగలవు?
హ్మ్.
అంతే కదా. ఇప్పుడు పాండవులు యుద్ధం చేశారు, మరి ప్రతి ఒక్కరూ అందరూ అమ్మనే పూజించిన తర్వాత అన్ని చేసిన తర్వాత బయటకు వచ్చారే కానీ ఎవరైనా కూడా నాకు నేను యుద్ధం చేస్తాను వచ్చారా? అంటే యూనిటీ, పవిత్రత అనేది యూనిటీ, అంటే కుటుంబం, మనందరం కలిసిన ఒక బాధ్యత.
హ్మ్.
మనం 10 మంది ఉంటాం, 10 మందిలో ఇంకా 100 మందికి చెప్తాం, ఆ 100 మంది 1000 మందికి చెప్తారు.
హ్మ్.
అంటే మంచితనంగా పాకినట్టే కదా. అదేవిధంగా చెడు ఏదైతే పాకుతుందో మిత్రమా దాన్ని అపవిత్రత అంటారు. అంటే మంచిగా నీతో పాటు ఉండి భర్తతో భార్య బాగున్నా కూడా నా భర్త బాగా చూసుకోవట్లేడు, మా అత్త నన్ను వేధిస్తుంది, మా అత్తకు సంబంధించిన విషయాల్లో నేను ఎంత బాగా చేసినా నన్ను పట్టించుకోవట్లేరు అని ఊరంతా చెప్పుకునే వాళ్ళు వందల్లో ఉన్నారు.
హ్మ్. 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 అవును.
తప్పు జరుగుతుంది చాలా చిన్నదే, కానీ ప్రతి ఆడపిల్ల మర్చిపోవాల్సిన విషయము ఏదంటే అది నా ఇల్లు అన్న సంగతిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఏది మర్చిపోతుందంటే అది నా ఇల్లు కాదు, మా అమ్మగారు ఉన్నారే, మా అత్తగారు వేరు అనుకుంటున్నా. అలా అనుకోకుండా సౌభాగ్యవతికి ఆ విలువ ఎందుకు వచ్చింది అంటే నువ్వు ఒక వంశానికి పెద్ద వారధివి, అంటే పునాదివి, నేను ఆ ఇల్లును కాపాడాలి అని అనేది చెప్పే తరుణం లేదు.
హ్మ్.
ఇప్పుడున్న ఈ యొక్క సిచ్యువేషనే బాగాలేదు.
హ్మ్.
ఇలాంటి తరుణంలో పవిత్రతకి విలువ ఎక్కడుంది, అపవిత్రతకి స్థానం ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. అంటే మన భూమి పైన పవిత్రత ఎక్కువుందంటావా?
కాబట్టి
అపవిత్రత ఎక్కువుందంటావా?
పవిత్రత ఎక్కువ ఉన్నది కాబట్టి ఈరోజు నీవు నేను భూమిపై ఊపిరి పీల్చుకుని ఉంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మిత్రమా, 10 మంది చెడు వాళ్ళు ఉన్నారు మన దగ్గర, కానీ ఒక్కడు మంచివాడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ మంచివాడిని చూసి ఈ 10 మంది మారతారన్న ఆశతోనే పరమాత్ముడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు.
హ్మ్.
పరమాత్ముడే ఎప్పటికైనా గెలిచినవాడు కాబట్టి, గెలిచిన రుజువులు ఉన్నాయి కాబట్టి ఆయన గారు ఏం చేస్తారు, 100 మందిలో ఇద్దరు ముగ్గురు మంచి వ్యక్తుల్ని పెడితే వీళ్ళని చూసి సమాజం మారుతుంటుంది, దానివల్ల అన్ని విషయాలు పవిత్రంగా వస్తాయని.
హ్మ్. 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 హ్మ్.
దైవ కార్యక్రమాలు మీరు చేసినట్టుగా మేము చేసినట్టుగా దానికి తేడా అయితే కనబడుతుంది కదా.
హ్మ్.
గుడికి ఎందుకు వెళ్ళాలి? పవిత్రమైన స్థలం. పవిత్రం అంటే మొత్తం భూమండలం పవిత్రమే కదా.
హ్మ్. హ్మ్.
ఇంట్లో అయినా పూజించుకోవచ్చు, గుడికైనా పూజించుకోవచ్చు కదా.
అవును.
కేవలం గుడికే ఎందుకు వెళ్ళి పూజిస్తాము అంటే పుణ్యమైన కార్యక్రమాలు చేసిన పురుషులు, మహా ఋషులు, ఎన్నో యజ్ఞాలు చేసి ఎంతో మనోవేదనతోని భగవంతుడిని చూసిన సాక్షాత్కారం వాళ్ళు కట్టిన స్థలం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సాక్షాత్తు ఒక దేవుడు వచ్చాడని, సాక్షాత్తు ఒక మన మునీశ్వరుడికి కలలో ఒక పరమాత్ముడు కనబడ్డ స్థలం అని, ఆయన వచ్చిన ఆ స్థలాన్ని మర్చిపోకూడదు మనము, అంటే మనకై మానవులకై వచ్చాడు కాబట్టి అని చెప్పిన ఒక చిన్న ఒక ఆలోచనతోని ఆ స్థలాన్ని పవిత్రం చేసింది మానవులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే దానికి విలువ. అలా విలువ ఇంటిలో కూడా చేసుకోవచ్చు అని చెప్పి సౌభాగ్యం అంటాం మనం.
హ్మ్.
ఏ ఆడపిల్లని నీకు పెళ్ళయింది అన్నారు చూడండి మిత్రమా, పెళ్ళయిందా నీ భర్త ఏం చేస్తాడు అనే క్వశ్చన్ కంటే ఫస్ట్ ఏమంటారు, ఆడపిల్లలకు పసుపు కుంకుమలు బాగుండాలమ్మా, నువ్వు పెళ్లి చేశారు, కష్టసుఖాలు చాలా అనుభవించారు కదా, నీ భర్తే నీకు సర్వస్వం అమ్మా, నీ భర్తే నీకు ప్రత్యక్ష దైవం అమ్మా, నీ ఇల్లు నీ ఇల్లాలకు నువ్వు పెద్ద వంశానికి నువ్వు వారధి అమ్మా అని ఎందుకంటారంటే మిత్రమా, ఈ ఆడపిల్ల వల్ల ఒక వంశం బాగుపడబోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ఎంతమంది ఆడపిల్లలకు తెలుసు ఈరోజు ఒక వంశానికి నేను పునాదిని, ఆ వంశం నా వల్ల బాగుపడుతుంది అని ఎంతమంది అత్తలు ఎంతమంది ఆడపిల్లలకి చెప్పారు, ఎంతమంది కొడుకులకి నీకు వచ్చే ఒక భార్య ఒక ఇంట్లో ఆడబిడ్డనే అని ఎంతమంది చెప్పారు?
హ్మ్.
చెప్పట్లేరు. ఎందుకంటే ఓపికలు మనుషులకు లేవు. ఇవన్నీ ఎడ మాట్లాడతారు? ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఓపిక అనేది నశించిపోయి కూడా సంవత్సరాలు గడిచిపోయింది.
హ్మ్. అవును.
ఇప్పుడు మన అందరికీ చెప్తే ఇంత ఆధునికమైన జీవితాల్లో ఎవరికి అర్థమవుతాయి?
అవును.
కాబట్టి పవిత్రత ఎక్కడుంది, అపవిత్రత ఎక్కడుంది అంటే ఈ రెండిట్లలో అపవిత్రతకే విలువ ఎక్కువ ఉంది. ఎందుకంటే అపవిత్రం మీద 90 మంది ఉన్నారు, పవిత్రం మీద 10 మంది ఉన్నారు.
అవును.
కానీ గెలిచేది ఈ 10 మందే.
హ్మ్.
కాకపోతే సమయం చాలా పట్టవచ్చు, తరాలు మారవచ్చు, వంశాలు మారవచ్చు, గెలిచేది న్యాయమే.
హ్మ్. హ్మ్.
కానీ మానవుడు ప్రతిసారి అదే పొరపాటు చేస్తున్నాడు. అందుకే మళ్ళీ ఒక మనిషికి 7 జన్మలు ఉన్నాయనడానికి గల కారణం ఏంటంటే నీవు చేసుకున్న తప్పుని నీవే మళ్ళీ ఖచ్చితంగా 7 జన్మలు ఉన్నాయని చెప్పి చెప్పడానికి పరమాత్ముడు నిదర్శనం పురాణాలు ఉన్నాయి.
అవును. సో, నిజంగానే ఉన్నాయా 7 జన్మలు? హ్మ్. అంటే నేను ఎన్నో జన్మలున్నాయి ఇప్పుడు చెప్పగలుగుతారా?
ఇప్పుడు నీ జన్మని అలా చెప్పాలి అని అంటే మిత్రమా, చాలా మంచి ప్రశ్న అడుగు.
హ్మ్.
నీ వంశోద్ధరణ తీయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
నీ వంశంలో నువ్వు ఎన్నో వాడివి, మీ నాన్న తరాలు, ఆ పైన తరాలు, ఎంత తరాలు.
హ్మ్.
ఇప్పుడు మీ ఇంటి పేరు ఏం పేరు మిత్రమా? ఉదాహరణకి ఫలానా ఇంటి పేరు అని అన్నావు.
హ్మ్.
అసలు ఆ ఇంటి పేరు ఎలా వచ్చింది మరి నీకు ఇంకో జన్మ రావడానికి గల కారణం అంటే, ఒక గురువు దగ్గర మీరు శిష్యరేఖం తీసుకున్నప్పుడు ఆ ఇంటి పేరు అనేది మానవులు పెట్టుకున్న పేరు కాదు.
హ్మ్. హ్మ్.
పూర్వం ఎన్నో సంవత్సరాల క్రితం వెళ్తే ఒక గురువు దగ్గర విద్యను తీసుకున్న వ్యక్తికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు స్వామి అని అంటే ఫలానా గురువు యొక్క శిష్యులం మేము అనడం చేత ఆ గురువు పేరు ఏం పేరు.
హ్మ్.
ఉదాహరణకి నా తండ్రి పరమాత్ముడు పేరు అనుకుందాం, శివుడే అని అనుకుందాం, శ్రీకృష్ణుడే అనుకుందాం, శ్రీరాముడే అనుకుందాం.
హ్మ్.
మేము శ్రీరాముల జాతి వాళ్ళం అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఓకే.
శ్రీరాముడి యొక్క శిష్యులం, వాళ్ళ రాజ్యం నుంచి వచ్చాం అంటే నీ పేరుకి ఇక్కడ శ్రీరాముడి ద్వారా విలువ వచ్చింది.
ఓకే.
అలాగే నువ్వు ఎలా వచ్చింది ఈ విలువ అని అంటే నువ్వు శ్రీరాముడు ఎక్కడి వాడు, ఆయన మంచివాడా చెడ్డవాడా అంటే నీకు శ్రీరాముడు ఆ లోకం మొత్తం తెలిసిన వాడే కదా.
అవును.
అలా నీకు ఒక వంశం పేరు వచ్చింది.
హ్మ్.
ఆ వంశం నుంచి ఈరోజు గోత్రం అయిందిగా నీకు.
హ్మ్.
ఇప్పుడు నీ గోత్రం ఎందుకు వచ్చింది అంటే నీ గోత్రానికి చిరునామా నీవు తెచ్చుకున్న వాళ్ళు. భగవంతుడు చాలామంది శివయ్య గోత్రం అనేటోళ్ళు, మార్కండేయ గోత్రం అనేటోళ్ళు, శ్రీకృష్ణ గోత్రం అనేటోళ్ళు, దేవరాయ గోత్రం అనేటోళ్ళు ఉన్నారు. ఈ గోత్రాలన్నీ రావడానికి గల ఒక మనిషి కారణం.
హ్మ్.
ఆ మనిషి వల్ల నీకు వంశం వచ్చింది అంటే నీకు ఆ మనిషి సాక్ష్యం ఉన్నట్టే కదా.
హ్మ్.
నువ్వు మంచి పని చేసావా చెడు పని చేసావా అంటే ఆ మనిషి పేరును చెప్పుకొని బాగుపడ్డావు అంటే నీకు మంచి చెడులు రాసిన వాడు మొదట ఆయనే కదా.
హ్మ్. ఓకే. అవును.
మరి ఆయన ఎవరికి చెప్తాడు?
హ్మ్.
ఆయన నమ్ముకున్న ఒక గురువు చెప్తాడు కదా.
అవును.
మరి ఆ గురువు యొక్క గురువు వాడు. మరి ఒక గురువు ఫైనల్గా ఒక గురువు ఉంటాడు, ఆ గురువే పరమాత్ముడు.
హ్మ్. అవును. ఆ! ఓకే.
నీ పరమాత్ముడు, నా పరమాత్ముడు, ఎవరు పరమాత్ముడైనా ఒకటే పరమాత్ముడు. ఆ పరమాత్ముడులో ఎన్ని రకాలు ఉన్నాయని అడగకూడదు మళ్ళీ, ఎందుకంటే పరమాత్ముడు ఒక్కో కుటుంబానికి ఒక్కో కులానికి ఒక్కో విధంగా ఉన్నాడు ఈ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అంతిమంగా పరమాత్ముడు ఒకడే కదా.
హ్మ్. అంటే ఒకడే దేవుడున్నాడంటారు మీరు.
కాబట్టి ఆ ఒకటే దేవుడు అని అంటారు పరమాత్ముడు. ఎందుకంటే ఎన్ని విభిన్న చూడ భిన్నత్వంలో ఏకత్వం ఎవరు అలా అనకూడదు.
ఆ! అంటే ఏ దేవుడు లేడు శివుడు ఒక్కడే ఉందంటారు మీరు.
ఎందుకంటే శివుడు విభిన్నమైన జాతులకి విభిన్నమైన దేవుళ్ళని విభిన్నమైన జాతులను పెట్టించాడు అని చెప్పడానికి రుజువులు ఉన్నాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అది లేదు లేదు అని చెప్పడానికి నేను చేయలేను కదా.
హ్మ్.
ఎందుకంటే నాకంటే పూర్వీకులు, నాకంటే ఋషులు, నాకంటే ఎన్నో విషయాలుగా యుద్ధాలు గెలిచిన వీరులు రుజువు చేశారు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ప్రతి వంశానికి ఒక దేవత, ప్రతి కులానికి ఒక దేవత, ప్రతి కులానికి ఒక దేవుడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అందరి కులాలకి అందరి దేవతలకి పరమాత్ముడు ఒక్కడే మార్గం.
హ్మ్.
ఆ పరమాత్ముడు ఎవరు అని అంటే నువ్వు చెప్పవచ్చు. ఇప్పుడు మూడు రకాల జాతులు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మనం నాలుగు విషయాలు మాట్లాడుకోవచ్చు. నాలుగు విషయాలు చూడండి, అసలు పరమాత్ముడు అన్న విషయానికి వచ్చేసరికి పరమాత్ముడు నీకా నాకా, ఒక హిందూ ధర్మానికా?
హ్మ్.
పరమాత్ముడు ఒక మానవ శరీరానికి.
హ్మ్.
బాగా గుర్తుపెట్టుకోండి. మన భూమండలంలో మన స్థానం ఎంత? ఒక మన యొక్క ఈ యొక్క విలువ, పరమాత్ముడు అన్న విలువకి భారతదేశంలో ఒక దేవుణ్ణి పూజించే విధానంలో మన స్థానం ఎంత?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా నువ్వు స్థానాన్ని కనుక్కుంటే చాలామంది చెప్పారు, మన స్థానం నాలుగో స్థానం, హిందువుల స్థానం నాలుగో స్థానం దేవుళ్ళని పూజించేది.
అవును. హ్మ్.
మూడో స్థానం నాస్తికులది.
అవును.
దేవుడు లేడు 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 వెళ్ళు అని కొట్లాడేటోళ్ళు వందల్లో ఉన్నారు నాస్తికులు.
అవును. ఆ! ఎప్పటికున్నారు నాస్తికులు.
నాస్తికులు ఎందుకున్నారు?
హ్మ్.
నాస్తికులు మత్తులో ఉన్న వాళ్ళు, వాళ్ళే నాస్తికులు.
అర్థం కాలే.
నాస్తికులు మత్తులో ఉన్న వాళ్ళు, మత్తులో మనస్సు వారి యొక్క శరీరం కంట్రోల్లో లేని వాళ్ళే నాస్తికులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి మనకు
వాళ్ళేమో మిమ్మల్ని నమ్మొద్దంటారు.
నమ్మొద్దు అనడానికి వాళ్ళు నమ్మడానికి అవకాశం లేదు.
మీరేమో వాళ్ళని నమ్మొద్దంటారు. ఆ!
వాళ్ళు నమ్మొద్దు అని ఎక్కడ అనలేరు. వాళ్ళు దేవుడు లేడన్నారు.
ఆ!
వాళ్ళు దేవుడిని నమ్మొద్దు అన్న వాళ్ళు నాస్తికులు కారు.
అవును. దేవుడు లేడని చెప్పారు. సో, మొన్న కూడా నేను ఒక క్వెషన్ అడిగినా మిమ్మల్ని.
చెప్పండి.
నిజంగానే దేవుడు ఉన్నట్టయితే రేపులు ఎందుకు జరుగుతున్నాయి?
వాస్తవం.
ఈ మర్డర్‌లు ఎందుకు జరుగుతున్నాయి? అంటే గుడి పక్కన చచ్చిపోయినా కూడా పట్టించుకోలేని సిట్యుయేషన్‌లో మనం అప్పుడు మీ దేవుడు కళ్ళు మూసుకుంటాం.
చాలా మంచిది. పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? వాస్తవం.
ఆ!
గత జన్మలో నీవేం చేసావో నీకు ఎలా తెలుస్తుంది?
హ్మ్.
పరమాత్ముడికి తెలుస్తుందిగా.
హ్మ్. అవును.
ఎందుకు నువ్వు అడిగిన క్వశ్చన్ కూడా అదే.
హ్మ్.
ఇప్పుడు ఒక జన్మలో నువ్వు ఎంతటి పుణ్యమైన పనులు చేసావో చూసింది ఎవరు, రాసింది ఎవరు?
హ్మ్.
నీకైతే మీ గురువులు మీ అమ్మా నాన్నలు అయితే రాసి పెట్టారు కదా.
బ్రహ్మదేవుడు రాసిండని చెప్పి నాకైతే తెలుసు.
సాక్షాత్ బ్రహ్మదేవుడు రాశాడు. కానీ బ్రహ్మదేవుడు ఎక్కడ రాశాడు, ఏ విధంగా రాశాడు? మీరు ఆ బ్రహ్మదేవుడు రాసిన రాతలను మీరు చూసారా?
హ్మ్. హ్మ్.
బ్రహ్మదేవుడు మీకు చూపించాడా?
మీలాంటి గురువులు చెప్తేనే మాకు తెలిసింది.
అదే గురువు చెప్తున్నాడు.
ఆ! అంటే మీకు తెలవదా?
అయితే బ్రహ్మదేవుడు రాసిన రాత మాకు తెలుసు.
మీకు కూడా తెలవదా?
బ్రహ్మదేవుడు రాసిన రాత మానవుడికి తెలవాలని మేము ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు మారలేరు మరి? ఎంతో మందికి చెప్పాము, వందల మంది మమ్మల్ని కలుస్తారు కదా, మరి వాళ్ళకి ఎందుకు చెప్తే వాళ్ళు మారలేరు మరి?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి బ్రహ్మదేవుడు రాసిన రాతలో పరమాత్ముడి ఆజ్ఞ ఉంటుంది. మీరు అన్నట్టుగానే ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, పరమాత్ములు ముగ్గురి ఆజ్ఞల ప్రకారంగా జరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు మన దాంట్లో చూడండి, ఒక ధర్మం అనే విషయాన్ని లేదు లేదు అనేవాడిని నాస్తికుడు అన్నాం మనం.
అవును.
ఇప్పుడు నీ రాతనే నీవు నమ్మనప్పుడు నువ్వు నాస్తికుడి అవుతావు. ఆయన ఇలా అంటలేడు. నాస్తికుల విషయం మీరు బాగా ప్రశ్నించండి. మళ్ళీ ఎవరైనా మిమ్మల్ని అడిగితే నాస్తికులు దేవుడు దయ్యాన్ని రెండింటి మధ్యలో ఉన్న వాళ్ళు నాస్తికులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మత్తులో ఉంటున్నారు మిత్రమా. మీరు కావాలంటే క్షుణమైన పరీక్ష చేయండి, మత్తులో నాస్తికులు ఎందుకు ఉంటున్నారో కనుక్కోండి.
హ్మ్.
వాళ్ళకి దయ్యము, వాళ్ళకి ఏదైతే దేవుడు ఉంటాడో అది కనబడుతుంది, అది భయం అవుతుంది.
హ్మ్.
అది దాంట్లో నుంచి బయటికి రావడానికి మేము వాటిని చూడలేదు, మాకు సంబంధం లేదు అన్న వాళ్ళే నాస్తికులు.
హ్మ్.
అదే నాస్తికుల మీద మీ అభిప్రాయం ఏంటి ఒకసారి చెప్పండి?
ఖచ్చితంగా నాస్తికులు. వాళ్ళకి ఏంటంటే నిజం తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి నాస్తికులు అయ్యారు.
అలాంటి నాస్తికుల కోసం ఒక కొన్ని ఎడ్యుకేషన్ సొసైటీస్ ఉన్నాయి.
ఎడ్యుకేషన్ సొసైటీస్ ఎందుకున్నాయి?
ఎడ్యుకేషన్ పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఇప్పుడు నాస్తికులకి.
అయితే నాస్తికుల కోసం ఏం పిహెచ్డి చేస్తున్నారు వాళ్ళు?
హ్మ్.
To know the divine power, అంటే దేవుడి గురించి తెలుసుకోవాలని ఉన్నదా ఎడ్యుకేషన్?
అవును. అవును.
దేవుడే లేడు అన్నది దానికి ఉన్నదా ఎడ్యుకేషన్? అక్కడ చదువు ఉన్నది దేనికంటే నువ్వు నాస్తికుడవి, ఓకే, నువ్వు దేనికి వచ్చావు నాస్తికుడవి?
హ్మ్. హ్మ్.
అందరిలాగే నీకు 9 జ్ఞానేంద్రాలు ఉండి మానవుడిలాగే నీకు నెత్తి మీద బొచ్చున్నది, తింటున్నావు, అన్ని చేస్తున్నావు. కాబట్టి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అనేది నాస్తికుడు తెలుసుకున్న రోజు ఆ నాస్తికులు కూడా మన ధర్మంలోనే కలుస్తారు.
హ్మ్.
మన ధర్మం ఏది అని అంటే మిత్రమా, హిందూ ధర్మమా, పరధర్మమా, లేకపోతే వేరే దేశ ధర్మముగా?
హ్మ్.
ధర్మంలో కలుస్తారు. ఏ దేశంలో ఉన్న ధర్మం ఒకటే ఉంటుంది కదా.
హ్మ్. అవును.
కాబట్టి రెండో స్థానంలో ఉన్నది ఎవరు ఇప్పుడు? ముమ్మాటికి ఆలోచన చేసి చెప్పండి సోదరి సోదరులు.
హ్మ్.
మన ఇప్పుడు మండలంలో, మన హైదరాబాద్లో కానీ ఎక్కడ ఎక్కువ శాతం ఉన్నది? ఎక్కువ ముస్లిమ్స్ ఉన్నారు రెండో స్థానంలో.
అవును.
మొదటి స్థానంలో ఎవరు ఉన్నారు? క్రిస్టియానిటీ ఉంది. ఎంటైర్ the world మీకు తెలిసిన లోకం మొత్తం వాళ్ళే ఉన్నారు.
అవును. వాళ్ళు మొత్తం. అవును.
అంటే మన ఈ నాలుగో స్థానం గురించి గొడవ పడటం లేరు.
హ్మ్.
ఎందుకు లేరు? నాలుగో స్థానం గురించి ఏంటంటే నేను ఒక్కడినే 100 మందికి చెప్తున్నా, మిగతా వాళ్ళు ఏంటంటే 100 మంది 1000 మందిని వాళ్ళు నిద్ర లేపగలుగుతున్నారు అని అంటే పుట్టుక నుంచే వాళ్ళకి ఇంటి ఇలవెల్పుల గురించి, దేవుళ్ళ గురించి చెప్తున్న వాళ్ళే మొదటి స్థానంలో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది మనము చర్చికి వెళ్తారంటారు, నమాజ్కి వెళ్తారు, దేవాలయానికి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
మిత్రమా, నీ గుండెలపై నా గుండెలపై చేతేసుకొని చెప్పుదాం, పండగలకు తప్పితే ఈ రోజుల్లో గుడికి వెళ్తున్నారా?
అవును.
ధర్మంగా మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా ఫ్రైడే అంటారు, వీళ్ళు సండే అంటారు.
హ్మ్.
ఎంతమంది వెళ్తారు మీరు చూస్తున్నారుగా. నాస్తికులు వీళ్ళకి ఫ్రైడేతో దేనితో పని ఉండదు, వీళ్ళ మత్తులో వీళ్ళు ఉంటారు.
అవును. అవును.
మనం ఉన్నాము అన్న ఆలోచన చెప్పి మనము ధర్మంలో వెళ్ళండి, హిందువులను పూజించండి, చేయండి అని ఎంత మొత్తుకొని ఎన్ని యాగాలు, ఎంత పెద్ద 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 పూజలు పురస్కారాలు చేసినా మన వాళ్ళకి ఆ పైశాచికత్వమే తప్పితే, పండగకు తప్పితే మిగతా దానికి వెళ్ళరు వాళ్ళు. మరి మన ధర్మాన్ని మనం వదిలేసామా?
హ్మ్.
ఒకప్పుడు మన స్థానం మొదటి స్థానమే కదా భూమండలం మీద, భూమండలానికి అధికారులు మనం, మన భారతదేశమే కదా.
అవును. హ్మ్.
ఎందరో దేశాల వాళ్ళు ఇప్పుడు మారుతున్నారుగా మన చరిత్ర కోసమని.
హ్మ్.
మారుతున్న వాళ్ళు ఉన్నారా?
హ్మ్.
చూసాం, పలానా క్రిస్టియన్స్లో హరే కృష్ణ అని పాటలు పాడుతున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు, ఎక్కడో పూణేలో వచ్చేసి వాళ్ళు స్థాపించారు, ఎక్కడో అమెరికాలో పూజలు చేస్తున్నారంట, గణేషుని పెట్టారంట ఇన్నది.
అవును.
అంటే కారణం ఏంది? మన ధర్మం ఇప్పుడే లేస్తూ ఉన్నది. కారణ జన్మలని పరమాత్ముడు పుట్టించి ఇకపై మనల్ని మేలుకోబలుతున్నాడు, మీరన్నా మారాలి, ఇకపైన మారాలి, ఇకపైన మారాలి అని.
హ్మ్.
మరి ఇప్పుడు నువ్వు అన్న విషయం చూసుకుంటే హిందూ ధర్మమే గొప్ప అని చెప్పి నేను ఏడో చెప్పకుంటే నీవు ఎవరివి, ఎక్కడి నుంచి గొప్పవాడివి అనేది తెలుసుకోమంటున్నాను నేను. ఈ నాలుగు స్థానాల్లో ఒక్కడే పరమాత్ముడే.
హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో పరమాత్ముడు లేడంటారా? మీ ఇంట్లో పరమాత్ముడు లేడంటారా? అందరి ఇంట్లో పరమాత్ముడే ఉన్నాడుగా.
హ్మ్.
కానీ ఉన్నారని చెప్పినప్పుడు ఎవరు వింటున్నారు, ఎవరు నమ్ముతున్నారు?
హ్మ్.
అదే మనం చేస్తున్న పొరపాటే అది. నిన్ను పుట్టించుకున్న వాడి మాట నీవే వినకపోతే దానికి మంచి ఇంకొక ఆన్సర్ ఏం చెప్పుకోవచ్చు మిత్రమా? నీవు గర్భంలో ఉన్నప్పుడే పరమాత్ముడికి మాటిస్తావా, తండ్రి నేను అన్ని చేసుకొని మంచిగుంటానని? గర్భం అనేది చూసారా, ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది, అత్యంత శక్తివంతమైనది గర్భమే మిత్రమా.
హ్మ్.
దాంట్లో మురికిలో ఉంటావు నీవు, ఊపిరి ఆడదు నీకు, కళ్ళు కనబడవు నీకు.
హ్మ్.
కళ్ళు తెరిస్తే లోపల ఉన్న ఈ మన మానవ శరీరంలో ఉన్న నీళ్లు కానీ అక్కడ ఉన్న మురికి కానీ ఏదైనా ఇబ్బంది అయితే అంటే అత్యంత నరకంలో నీవు ఉన్నట్టేగా.
అవును. హ్మ్.
దాంట్లో నుంచి నన్ను బయటపడే పరమాత్మ అని చెప్పి పరమాత్ముడు చెప్తే పరమాత్ముడు సరే బిడ్డ మంచిగా ఉండని చెప్తాడా? అందులో నుంచి బయట వచ్చేటప్పుడు నువ్వు ప్రమోస్ చేస్తావు, తండ్రి నేను బాగుంటా అని చెప్పి నమ్మకం ఇస్తావా? తర్వాత బయటకు వచ్చినాక ఈ జీవితంలో నడి జీవితంలో అన్ని తప్పులు చేస్తావా?
హ్మ్.
చేసేసి చనిపోతావా?
ఆ చనిపోగానే నీకు గుర్తుకొస్తుంది, నేను మాటిచ్చాను నా తండ్రి కానీ. ఇక మొదలవుతుంది ఇక.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.